నిందితులను వెంటనే శిక్షించాలి. నిందితులను వెంటనే శిక్షించాలి. We want justice. We want justice. We want justice. నిందితులను వెంటనే
ఛాలెంజ్గా వైద్య వృత్తిని స్వీకరించి రోగుల కోసం, ప్రజల కోసం 24 గంటలు పనిచేస్తున్న వైద్యులపై ఒక అమానుష కృత్యం కోల్కతాలో చోటు చేసుకుంది. ఒక వైద్యురాలు అని కాకుండా ఒక మహిళగా కూడా ప్రతి పౌర సమాజ సభ్యులు స్పందించాల్సిన అవసరం ఉంది. మన దేశంలో మహిళలకు ఇచ్చే గౌరవం మనందరికీ తెలిసిందే. ఇట్టి పరిస్థితులలో మనకు ఒక మహిళా వైద్యురాలు కిరాతకంగా హత్యకు గురి కావడం శోచనీయం. వైద్యులకు మరింత ప్రొటెక్షన్ ఇచ్చేలా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సరైన చర్యలు తీసుకోవాలి. వైద్యులకే కాకుండా ప్రతి మహిళ గౌరవంగా వృత్తుల్లో కొనసాగేలా చర్యలు తీసుకోవాలని కోరుతూ, ఈ సంఘటనలో కారకులైన నిందితులకు కఠిన శిక్ష విధించాలని మా ప్రెస్ క్లబ్ తరఫున, పాత్రికేయ బృందం తరఫున కోరుతున్నాం. ఈ కార్యక్రమానికి హాజరైన పాత్రికేయ మిత్రులందరికీ, ఈ నిరసన కార్యక్రమంలో పాల్పంచుకున్న వైద్యులకు, ప్రజలకు, ఆర్ఎంపీ అసోసియేషన్, మెడికల్ అసోసియేషన్ వీరందరికీ మా ప్రెస్ క్లబ్ తరఫున ధన్యవాదాలు. Thank you very much.
Korutla పట్టణంలో IMA తరఫున బెంగాల్లో జరిగిన దారుణ సంఘటనకు ఒక మహిళా వైద్యురాలిని దారుణంగా హత్య చేసినందుకు వారిని, ఆ హత్య చేసిన వారందరినీ తగిన శిక్ష విధించాలని ఈరోజు IMA తరఫున తీసిన ర్యాలీకి కాంగ్రెస్ పార్టీ జువ్వాడి నరసింహరావు గారు ఇన్ఛార్జ్ అయినటువంటి, కోరుట్ల నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయినటువంటి జువ్వాడి నరసింహరావు గారి ఆదేశాల మేరకు ఈరోజు కోరుట్ల కాంగ్రెస్ పార్టీ పూర్తి మద్దతుగా వారితో ర్యాలీలో పాల్గొని ఇక్కడి వరకు మేము వారికి సంఘీభావం తెలపడం జరిగింది.
చాలా దారుణమైన విషయం. ఇటువంటి సంఘటనలు జరగడం చాలా బాధాకరం. ఎందుకంటే మనము మహిళనే కాకుండా డాక్టర్ వృత్తి అనేది చాలా దేవుని తర్వాత దేవునిగా కొలుచుకునే డాక్టర్లకు ఈ రోజు ఇలాంటి సంఘటన జరగడం చాలా బాధాకరం. ముందుగా మన ప్రజలలో కూడా మార్పు రావాల్సిందే. ఎందుకంటే మనం మహిళను గౌరవించిన నాడే మనకు ఇటువంటి సంఘటనలు జరిగాయి. ఎందుకంటే కొద్ది మందే బయటకు వచ్చి ఈరోజు అన్ని రంగాలు ముందుండి వారి మహిళలు గొప్పగా ఈరోజు చాటింపు జరిగేలలో ఈరోజు ఇలాంటి సంఘటన జరగడం చాలా బాధాకరం. అందుకొరకే ఈరోజు మేము మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం ఏంటంటే ఇటువంటి సంఘటన జరగకూడదు అంటే వెంటనే ఉరి తీయడమే దీనికి తగినటువంటి శిక్ష తప్ప వేరే శిక్ష లేదు. కాబట్టి మరొకసారి ఇలా జరగకుండా ఉండాలంటే వారిని ప్రధానమంత్రి గారిని మరీ మరీ కోరుతున్నాం. దీన్ని స్పెషల్ బెంచ్ చేసైనా సరే వారిని వెంటనే నడి రోడ్డులో ఎక్కడైతే జరిగిందో సంఘటన అక్కడనే ఉరి తీయాలని మేము కోరుట్ల కాంగ్రెస్ పార్టీ తరఫున.
రాజేష్ అన్న మైక్ పని చేస్తలేదు, గట్టి మాట్లాడు.
పశ్చిమ బెంగాల్లో డాక్టర్పై జరిగిన సంఘటనకు ఈరోజు మద్దతుగా ఐఎంఏ ర్యాలీ నిర్వహించడం జరిగింది.
ఇది గరం అయింది, ఇది ఇక పలిగిపోతుంది.
ఈ ర్యాలీలో పాల్గొన్నటువంటి ఐఎంఏ అధ్యక్షులు, డాక్టర్ల సంఘానికి, డాక్టర్లందరికీ, అలాగే ఇటు కార్యక్రమంలో పాల్గొన్నటువంటి పత్రికా సోదరులకు, అన్ని పార్టీల నాయకులకు అందరికీ కూడా నా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ, నిజంగా కూడా చాలా దురదృష్టకరమైనటువంటి సంఘటన. ఒక అంటే డాక్టర్గానే కాకుండా ఒక మహిళగా, ఎందుకంటే ఇప్పటిదాకా మేడం గారు చెప్పడం జరిగింది, మహిళలు అంటే ఈ రోజులలో ఎక్కడికో పోయి చదువుకొని ఎక్కడనో డ్యూటీ చేసే సందర్భంలో కూడా ఇప్పుడు మహిళలను కూడా ఒక రాత్రిపూట డాక్టర్గా డ్యూటీ చేస్తున్నటువంటి ఒక మహిళను అత్యాచారానికి పాల్గొనడం అనేది చాలా దురదృష్టకరమైనటువంటి సంఘటన. ఇట్టి సంఘటనపై ప్రత్యేకమైనటువంటి కోర్టును ఏర్పాటు చేసి ఒక 3 నెలల లోపట్నే వారిని కఠినంగా శిక్షించాలని చెప్పేసి మేము ఈ గవర్నమెంట్ను డిమాండ్ చేయడం జరుగుతూ ఉన్నది. ఈ యొక్క సంఘటనకు మేము మా బీఆర్ఎస్ పార్టీ తరఫున ఐఎంఏ వారికి పూర్తి మద్దతు ప్రకటిస్తూ ఉన్నాం. మీరు ఏ సందర్భంలో ఏ పిలుపునిచ్చినా కానీ ఎమ్మెల్యే గారు అని మేము కానీ పూర్తి మద్దతు ప్రకటిస్తామని తెలియజేస్తూ ఉన్నాం. జై హింద్.
కోరుట్ల పట్టణంలో ఐఎంఏ తరపున జరుగుతున్న ఈ ర్యాలీకి మా కోరుట్ల పట్టణ బీజేపీ పార్టీ పక్షాన పూర్తిగా మద్దతు ఇస్తున్నాం. అలాగే మొన్న జరిగిన ఆ సంఘటన ఎలాంటిదంటే వైద్యో నారాయణో హరి అని చెప్పని అంటారు. అంటే మన దేశంలో కూడా ప్రపంచంలోనే దేవుని తర్వాత వైద్యులే. అలాంటి దేవుళ్ళకే రక్షణ లేదు పశ్చిమ బెంగాల్ లోపల. అక్కడున్న మమతా బెనర్జీ గారు మీరు ఆలోచించాలా, అక్కడ దేవుళ్ళ ప్రతిరూపాలైన వైద్యులకే రక్షణ లేనప్పుడు మీరు ఎవరికి రక్షణ ఇస్తున్నట్టు? ఇప్పటికైనా సరే ఇలాంటి దాడులను మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. వారిని కఠినంగా శిక్షించాలి. అలాగే మీరు దీనికి ప్రతిస్పందనగా మీరు తక్షణమే రాజీనామా చేయాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం భారతీయ జనతా పార్టీ పక్షాన.
హలో అన్న, ఒక్క నిమిషం ఆగు, ఫోన్ చెప్తాను నేను నీకు. బస్ అన్న.